Welcome to Original Morals. ధర్మాన్ని ఆలస్యం చేయడం చిన్న తప్పు కాదు. ఒక్క క్షణం ఆలస్యం జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ కథలో మనం చూడబోయేది అదే. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో గోపాలుడు అనే భక్తుడు. అతను నిజాయితీకి, భక్తికి పేరుగాంచినవాడు. ఒకరోజు నది ఒడ్డున నడుస్తూ ఉండగా ఒక వృద్ధ సన్యాసి కింద పడిపోయాడు. సన్యాసి వేదనతో కేక వేశాడు, బిడ్డా, నీళ్లు ఇవ్వు, నా ప్రాణం రక్షించు అని. కానీ గోపాలుడు తనలో ఇలా అనుకున్నాడు, ఇప్పుడే ఆలస్యం అవుతోంది, ఆలయానికి వెళ్ళాలి, తిరిగి వస్తూ సహాయం చేస్తానని వెళ్ళిపోయాడు. గోపాలుడు ఆలయానికి వెళుతుండగా తనకి ఆ సన్యాసే జ్ఞాపకం వస్తున్నాడు. ఆ రాత్రి గోపాలుడికి నిద్ర పట్టలేదు. కానీ అతను తల విదిలించుకుని పడుకున్నాడు. అతని మనసులో ఒక శబ్దం మార్మోగుతూనే ఉంది, ధర్మం వాయిదా వేయొద్దు, ధర్మం ఆగితే అది ధర్మం కాదు. రేపు ఉదయం వెళ్ళి సహాయం చేస్తానని నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రే గోపాలుడికి ఒక భయంకరమైన కల వచ్చింది. నదీ ఒడ్డున రాక్షసులు సన్యాసిని ఎత్తుకుపోతున్నట్టు. సన్యాసి కేకలు వేస్తూ, గోపాల, నీ ఆలస్యం నా ప్రాణం తీసింది అని కేకలు వేస్తున్న శబ్దం వినిపించింది. నది రక్తంతో నిండిపోయింది. గోపాలుడు చెమటోడ్చుకుంటూ లేచాడు. వెంటనే గోపాలుడు నదీ దగ్గరికి పరిగెత్తి అలసిపోయి వెళ్ళాడు. కాని ఆలస్యమైపోయింది. సన్యాసి అక్కడే ప్రాణాలు వదిలేశాడు. నదీ ఒడ్డున రక్తం పరుచుకుని ఉంది. ఆ రక్తం చూసి గోపాలుడు వణికిపోయాడు. ఆ రక్తం మధ్యలో ఒక లేఖ, ధర్మాన్ని వాయిదా వేసిన వాడే పాపానికి సహకరించినవాడు. గోపాలుడు కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతున్నాడు. నా వల్ల ఒక ప్రాణం పోయింది, నేను సహాయం చేయలేకపోయాను.
నేనే ఆలస్యం చేయకపోతే అతను బతికేవాడు. ఆ రోజు నుంచి అతను నిర్ణయం తీసుకున్నాడు, ఎప్పుడు ఎక్కడైనా మంచి పని కనిపిస్తే వెంటనే చేయాలని. కొన్ని రోజులకు గ్రామంలో ఒక రహస్య వ్యాధి వ్యాపించింది. గ్రామస్తులందరూ కుప్పకూలిపోయారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు బాధపడసాగారు. ఒకరోజు గోపాలుడు మందు తీసుకెళ్లి ఒక చిన్నారి ప్రాణం కాపాడాలని నిశ్చయించుకున్నాడు. మందు తీసుకుని వెళ్తూ గోపాలుడు తనలో ఇలా అనుకున్నాడు. కొంచెం ఆగి నా పనులు చూసుకుని వెళ్తాను. అంతలోనే గాలి వాన మొదలైంది. ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది. ఆలస్యం నీకు మరలా పాపం తెస్తుంది. ఆ మాటకి గోపాలుడు వణికిపోయాడు. వెంటనే పరిగెత్తి ఆ మందు చిన్నారికి ఇచ్చాడు. ఆ బాలుడి ప్రాణం నిలిచింది. గోపాలుడి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అతనికి అర్థమైంది, ధర్మం అంటే వెంటనే చేయాల్సిన పని అని. ధర్మం అనేది కేవలం మంచి ఆలోచనలు కాదు. ఆలస్యం పుణ్యాన్ని పాపంగా మారుస్తుంది. గోపాలుడు తన తప్పును గుర్తుపెట్టుకున్నాడు. ఇకపై ఏ పనినైనా ఆలస్యం చేయనని ప్రతిజ్ఞ చేశాడు. గోపాలుడు ఆలోచించాడు, మంచి పనికి ఆలస్యం చేసినా దైవం కరుణ చూపిందని. గ్రామస్తులు గోపాలుడికి కృతజ్ఞతతో దీపాలు వెలిగించారు. చెట్టు కింద మరో సన్యాసి సహాయం పొందుతూ ఆశీర్వాదం ఇచ్చాడు.
Hare Rama Hare Rama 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 Hare Hare.
నీతి: మంచి పనులు ఆలస్యం లేకుండా చేయండి. ఎందుకంటే నేటి అవకాశం రేపు ఉండకపోవచ్చు.